హాయ్ అండి, నేను Sukanya's kitchen. అందరు బాగున్నారా అండి? ఈరోజు సుకన్యాస్ కిచెన్లో చేయాలో నేను మీకు చేసి చూపించబోతున్నాను.
పప్పు చెక్కలు ఎట్లా చేయాలో మీకు చేసి చూపించబో.
చెక్కలకు కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటో చూడండి. ఇదిగోండి, అల్లం పచ్చిమిర్చి మిక్సీలో పట్టుకోవాలండి. ఇదేమో కరివేపాకు, ఇది మనకి కోర్స్గా పట్టుకోవాలండి కొంచెం. ఓకే అండి, చూడండి, అల్లం పచ్చిమిర్చి మిక్సీలో పట్టుకోవాలి. మెత్తగా పట్టుకోకుండా కొంచెం కోర్స్గా పట్టుకుంటే సరిపోతుంది. కలిపే విధానం చూపిస్తానండి రైస్ ఫ్లోర్తో. ఓకే అండి, ఇదిగోండి రైస్ అట్టా తీసుకున్నాము. ricepowder ఒక హాఫ్ కేజీ వేస్తామండి. చూడండి, ఓకే. ricepowder half KG వేసాము. దీంట్లో మనం కడిగి నానబెట్టుకున్నటువంటి saggubiyyam, pachisanagapappu అండి. మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. ఇదిగోండి కరివేపాకు. చూసాం కదండి, ఈ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అన్నమాట. మనకి మంట ఎంత తినగలుగుతామో అంత వేసుకుంటే సరిపోతుంది. కొంచెం జీలకర్ర యాడ్ చేయాలండి. తర్వాత దీనికి సరిపడా మనం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మనం దీంట్లో నెయ్యి యాడ్ చేసుకోవాలండి. చూసారు కదండి, నెయ్యి కాకపోతే మనకు నెయ్యి కాకపోతే బటర్ కూడా వేసుకోవచ్చండి. అంటే crispiga వస్తాయండి మంచిగా. ఇవన్నీ మనం మిక్స్ చేసుకోవాలి. ఇదిగో చూడండి, పిండి అంతా మిక్స్ చేస్తున్నాము. దీంట్లోనే అన్నీ వేసాం కదండి, చూసారు కదా, అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, saggubiyyam, pachisanagapappu కడిగి నానబెట్టుకోవాలండి ముందే ఒక 3-4 అవర్స్. అవన్నీ కూడా దీంట్లో మిక్స్ చేసాం. కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ కూడా వేయచ్చు.
ఇదిగోండి, పిండి ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత ఈ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఉండలు చేసుకొని మనం చెక్కలాగా చేసుకోవాలండి. చూడండి, చేసి చూపిస్తాను. చూడండి, ఆయిల్ దీంట్లో ఆయిల్ పోసుకోవాలి. చాలు. ఇదిగోండి, స్టవ్ మీద ఆయిల్ పోసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఉండలు చేసిన తర్వాత చూపిస్తాను చేసింది. ఓకే అండి. చూసారండి, ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇదంతా నీట్గా మనం ఆయిల్ అప్లై చేసుకొని ఇదంతా నీట్గా చూసారు కదండి. ఒక్కొక్కటి మనం చూసారు కదా, ఇలా పెట్టుకొని మనం చక్క నీట్గా ఇట్లాగా చేసుకోవాలి. ఇట్లా చేసుకొని అన్నీ వరుసగా చేసుకుంటూ ఉంటే బాగుంటుందండి. ఇవన్నీ చేసేసుకోవచ్చండి. చేసుకొని ఈజీగా తీయటం కూడా. ఇదిగోండి, అన్నీ ఇట్లా వరుసగా చేసుకోవాలండి. ఈ అరిటాకుకి ఆయిల్ అప్లై చేసి మనం వరుసగా ఇన్ని చేసుకుంటే తొందరగా చేసుకోగలుగుతామండి. చెక్కలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారండి, ఇవన్నీ నూనెలో వేసేటప్పుడు చూదురు కానీ మంచిగా వస్తాయండి. ఓకే, చూసారండి, ఈజీగా వచ్చేస్తాయండి దీంట్లో అరిటాకులో. చూసారండి చెక్కలు, చూసారండి చేసినవి. ఇవి కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching అండి. ఓకే అండి.